Nellore బుజబుజ నెల్లూరులో జరిగిన యథార్థ కథ. ఇప్పుడు మనం చూస్తున్న చిన్నారి తల్లిదండ్రులు తాగుడుకు బానిసయ్యి చిన్నారిని అనాథగా చేసేశారు. ఇప్పుడు వాళ్ళ అమ్మగారు కూడా తాగుడుకు బానిస అయిపోయి ఇలా వీధిన పడింది. ఈ చిన్నారి దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. ఏ చిన్నారికి ఇలాంటి దుస్థితి రాకూడదు. దయచేసి తల్లిదండ్రులు చేసే ఒక చిన్న తప్పు వల్ల ఇలాంటి చిన్నారులు ఎందరో బలవుతున్నారు. దయచేసి ఈ వీడియో చూసైనా మారుతారని మా కల్చర్ ఛానల్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది.